Varahi అమ్మవారి దీక్ష గురించి చాలామందికి తెలుసు. దేవి భక్తులకు దీని గురించి చెప్పనక్కర్లేదు. చాలామందికి ఈ తరహా దీక్ష ఉందని కూడా తెలియదు. ఇప్పుడు ఈ దీక్షకు సిద్ధమైపోయారు deputy C M power star Pawan Kalyan. బుధవారం నుంచి పదకొండు రోజుల పాటు అమ్మవారి దీక్షలో నిమగ్నమైపోయారు. ఇందుకు ఈ దీక్ష కోసం పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకోనున్నారు. గత ఎన్నికల్లో వారాహి పేరిట యాత్ర కూడా చేశారు పవన్ కళ్యాణ్. అప్పట్లో దీక్ష కూడా చేశారు. జూన్ ఇరవై ఆరు నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి వారాహి అమ్మవారి దీక్ష చేయడంతో ఇక ఈ యొక్క దీక్ష కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఇందుకు ఈ సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. గడిచిన ఎన్నికల్లో జనసేన పార్టీ ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ సీట్లను గెలుచుకుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారును మొక్కుకున్నారని ఆ పార్టీ వర్గాలు చెప్పాయి. ఇక ఈ యొక్క క్రమంలోనే దీక్షకు డిప్యూటీ సీఎం చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతి, శత్రుభయం ఉండకూడదని దేవి భక్తులు ఆమెను ఆదరిస్తారు. శత్రువులను జయించడం, జీవితంలో స్థిరత్వం రావడం, మన్ మనసు ఆధీనంలో ఉంచుకోవడం దీక్షలో కీలకమైనవి. ఇందుకోసమే అమ్మవారి దీక్షను చేపడతారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన పాలనలో సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు రాకుండా చూడాలని, ముఖ్యంగా శత్రువులను ఎదుర్కోవాలని బుధవారం నుంచి ఈ యొక్క దీక్షలో నిమగ్నమైపోయారు. ఇక మన దేశంలో వారణాసి, ఒడిశాలో అమ్మవారి ఆలయాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో భాగమవుతున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే తాజాగా టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్పై అభిమానంతో అనుష్క శెట్టి కూడా ఇక వారాహి అమ్మవారి పూజలో ఇప్పుడు హాజరు కావడం, ప్రత్యేకంగా మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్కు చేరుకొని ఈ యొక్క దీక్షలో భాగం పంచుకోవడం, ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, ఈ యొక్క వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. పూజ అనంతరం పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించి అలాగే ఇక్కడి రాజకీయ పరిస్థితుల గురించి కూడా చర్చించినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మొత్తానికి అనుష్క శెట్టి యొక్క పూజలో భాగం పంచుకోవడం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి ఈ యొక్క న్యూస్.